మనం బ్రిటిష్ గవర్నర్ జనరల్ గురించి తెలుసుకున్నా దానికి కంటిన్యూ క్లాస్ ఇది. ఎవరి తర్వాత అంటే లార్డ్ హర్డింగ్ 2 తర్వాత ఎవరు వస్తారంటే కంటిన్యూగా లార్డ్ చెమ్స్ఫర్డ్ వస్తాడు. లార్డ్ చెమ్స్ఫర్డ్ కాలం ఎప్పటి నుంచి ఎప్పుడు వరకు చేస్తాడంటే ఈయన వైస్రాయ్గా భారత్ గవర్నర్ జనరల్ వైస్రాయ్గా ఎప్పటి నుంచి ఎప్పుడు వరకు చేస్తాడంటే 1916 టు 21 మధ్య చేస్తాడు అనమాట. ఈయన కాలంలో ఏం జరుగుతుందంటే హంటర్ కమిషన్ ఏర్పాటు చేస్తారు. ఈ హంటర్ కమిషన్ దేని గురించి చెప్తుందంటే పంజాబ్లో అల్లర్లు జరుగుతారనమాట. అంటే బ్రిటిష్ వారిని మన వాళ్ళ మధ్య అల్లర్లు జరుగుతాయి, దానికి విచారణ కోసం హంటర్ కమిషన్ నియమిస్తారు అనమాట. ఈయన కాలంలో హోమ్ రూల్ లీగ్ స్థాపిస్తారంటమాట. ఎప్పుడు అంటే 1916లో. ఇది ఇక్కడ ఏంటంటే ఇద్దరు అనమాట ఈ స్థాపించే. అసలు హోమ్ రూల్ ఉద్యమం జరిగేది కూడా ఇదే, లింగ్ కూడా అదే. కాకపోతే భారత ఇదే మా ఈ బాలగంగాధర్ తిలక్ అండ్ అనిబిసెంట్ అనమాట. ఇది లింగ్ అయితే 16లో స్థాపిస్తారు. ఉద్యమం అయితే హోమ్ రూల్ లింగ్ ఉద్యమం అయితే 1914 నుంచి 19 వరకు జరుగుతుంది. ఇది ఉద్యమం అన్నమాట. లింగ్ అయితే మాత్రం 1916 మాత్రమే. ఇదేంటంటే డిఫరెంట్ ఏంటంటే ఇది ఉద్యమం ఎందుకు స్టార్ట్ చేస్తారంటే హోమ్ రూల్ ఉద్యమం ఎందుకు స్టార్ట్ చేస్తారంటే అసలు అంటే పరోక్ష కారణం ఏంటంటే మొదటి ప్రపంచ యుద్ధంలో భారతీయులను పాల్గొనమని చెప్పడం వల్ల ఉద్యమం స్టార్ట్ చేస్తారు అనమాట. ఎవరు? బాలగంగాధర్ తిలక్ అండ్ అనిబిసెంట్ అండ్ బాలగంగాధర్ తిలక్ వీళ్ళిద్దరు అన్నమాట స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళ ఇద్దరికి డిఫరెంట్ ఏంటంటే ఆ బాలగంగాధర్ తిలక్ది ఏంటంటే ఏప్రిల్ 28న, అంటే ఏప్రిల్ 28న 1916 ఏప్రిల్ 28న ఈడు స్టార్ట్ చేస్తాడు. ఏమో ఏం స్టార్ట్ చేస్తాడంటే 1916 సెప్టెంబర్ 15న ఏమో స్టార్ట్ చేస్తుంది అనిబిసెంట్ అనమాట. ఈయన కేంద్రం ఎక్కడంటే ముంబై, ఈమె కేంద్రం ఎక్కడంటే తమిళనాడు అనమాట. తమిళనాడులోనే అడయార్ ప్రాంతం అనేది తమిళనాడులోని అడయార్ ప్రాంతం. ఈయన బాలగంగాధర్ తిలక్ స్టార్ట్ చేసింది ఎక్కడంటే ముంబై. అనిబిసెంట్ స్టార్ట్ చేసింది ఎక్కడంటే అడయార్లోనే తమిళనాడు ప్రాంతంలో స్టార్ట్ చేస్తారనమాట. గంగాధర్ తిలక్ది అండ్ అనిబిసెంట్ ఈ రెండు కలిపి యాడ్ చేసేసి తర్వాత ఎవరు అధ్యక్షులు అవుతారంటే అనిబిసెంట్ మాత్రమే ఒక్కళ్ళే అవుతారు అనమాట. తర్వాత కాలంలో తిలక్ హోమ్ రూలర్ ఉద్యమం తీసుకెళ్ళి అనిబిసెంట్ దాంట్లో కమాండ్ చేస్తారనమాట. అందుకనే దాని ద్వారా పూర్తి భారతదేశానికి వ్యాప్తి చెందుతుంది అనమాట. అయితే ఈ ఉద్యమం ఏం చేస్తుందంటే గ్రంథాలను స్థాపించడం అండ్ సభలను సమావేశాలను ఏర్పాటు చేస్తూ భారతదేశంలో బ్రిటిష్ వారిని తరిమి కొట్టాలని, అంటే బ్రిటిష్ సామ్రాజ్యానికి ఆధిపత్యం ఇవ్వకుండా మన భారతదేశాన్ని స్వయం ప్రభుత్వంగా పరిపాలించాలని ఉద్దేశం స్థాపిస్తారు. ఆ ఉద్దేశంతో హోమ్ రూలర్ ఉద్యమం జరుగుతుంది అనమాట. ఆ ఉద్యమంలోనే ఏం చేస్తారంటే సభలు అండ్ గ్రంథాలయాలు స్థాపించడం, సభలు సమావేశాలు నిర్వహించడం ముఖ్య ఉద్దేశంతో స్థాపిస్తారన్నమాట. తర్వాత భారత ప్రభుత్వం చట్టం 1919లో రౌతల చట్టం అంటారు దీన్ని. ఈయన కాలంలోనే, చెమ్స్ఫోర్డ్ కాలంలోనే భారత ప్రభుత్వ చట్టం 1919 రౌతల చట్టం అంటారు. తర్వాత లక్నో ఒప్పందం ఎప్పుడంటే 1916లో. దీనికి స్పెషాలిటీ ఏంటంటే ముస్లిమ్స్ అండ్ అతివాదులు మితవాదులు కలిసిపోతారు అన్నమాట. ఐఎన్సి సమావేశం, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశం లక్నోలో జరుగుతుంది. ఇక్కడ ఎవరు చేస్తాడంటే ఏసీ మంజూదర్ అని ఆయన నా సభాధ్యక్షుడు అనమాట. మంజూదర్ సభాధ్యక్షుడు అనమాట. ఎందుకనే ఆయన ముస్లిమ్స్ లింగ్ అండ్ అతివాదులు అండ్ మితవాదులు కలిసిపోతారు ఆవిడ. అందుకనే దాన్ని లక్నో ఒప్పందం అంటారు. ఇంకో చూడండి, హోమ్ రూల్ స్వపరిపాలన ఉద్యమం ప్రారంభం ఎప్పుడంటే 1916లో ప్రారంభం అవుతుంది. అంటే 1914 టు అండ్ 1919 మధ్య జరుగుతుంది. పరోక్ష కారణం, ప్రారంభానికి పరోక్ష కారణం ఏంటంటే మొదటి ప్రపంచ యుద్ధాన్ని ప్రారంభించడం వల్ల దానివల్ల చేస్తారు అనమాట. మన భారతదేశానికి యుద్ధాన్ని పంపకూడదు అనే ఉద్దేశంతో అంటే ప్రారంభం అవుతుంది అనమాట. ఎవరంటే హోమ్ రూలర్ ఉద్యమం స్టార్ట్ చేసింది ఆ బాలగంగాధర్ తిలక్ ఫస్ట్ స్టార్ట్ చేస్తారు ఏప్రిల్ 28న. సెప్టెంబర్లో ఎవరు స్టార్ట్ చేస్తారు? సెప్టెంబర్ 15న ఎవరు స్టార్ట్ చేస్తారంటే అనిబిసెంట్. తర్వాత ఏం చేసిన తర్వాత అనిబిసెంట్ స్టార్ట్ చేసిన తర్వాత బాలగంగాధర్ తిలక్ ఏమో అనిబిసెంట్ గొప్ప చెప్పేసి విలీనం చేసేసి ఐఎన్సీలో వెళ్ళిపోతాడు అనమాట లక్నో ఒడంబడిక ద్వారా. తర్వాత పూణేలో మహిళా విశ్వవిద్యాలయం స్థాపిస్తారనమాట. పూణేలో మహిళల కోసం మహిళా విశ్వవిద్యాలయం స్థాపిస్తారనమాట. దాని పేరు ఏంటంటే శ్రీమతి నాతిబాయ్ దామోదర్ థాకర్ విశ్వవిద్యాలయం అని పేరు అనమాట. దాని షార్ట్కట్లో SNDT అంటారు. ఎక్కడ స్థాపించారంటే ఎప్పుడు స్థాపించారు, ఇప్పుడు కూడా ఉంది ఈ కళాశాల. ఎక్కడంటే పూణేలో మహిళా విశ్వవిద్యాలయం. అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ ఎక్కడంటే ఇది పంజాబ్లో ఉంటుంది. ఇది ఏంటంటే ఓన్లీ ముస్లిమ్స్ విద్యను అండ్ ధనవంతులకు మాత్రమే దానికోసం ఏర్పాటు జరుగుతుంది అన్నమాట. అంటే ఆఫీసర్ లెవెల్లో ఎవరెవరు పనిచేస్తారో వాళ్ళ పిల్లలు మాత్రం చదువుకోవడం కోసం మాత్రమే అలీగఢ్ ముస్లిమ్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తారనమాట. ఇంకోటి ఏంటంటే భారతదేశానికి గాంధీజీ వస్తాడుగా 19 నుంచి అంటే 1916 నుంచి స్టార్ట్ చేస్తారన్నమాట ఉద్యమాలు. ఆ ఉద్యమాలు వరుస అంటే మనం చెప్పుకుందాం. ఇప్పుడు ఒకటి సబర్మతి ఆశ్రమం స్థాపిస్తారన్నమాట భారతదేశంలో గాంధీజీ. తర్వాత చంపారణ్ సత్యాగ్రహం జరుగుతుంది అనమాట 1916లో. తర్వాత ఖేదా సత్యాగ్రహం జరుగుతుంది 1918లో. ఖిలాఫత్ ఉద్యమం జరుగుతుంది, ఖిలాఫత్ ఉద్యమం జరుగుతుంది 1919లో. జలియన్వాలా బాగ్ మరణకాండం ఏప్రిల్ 13న, ఇది 1919 ఏప్రిల్ 13న జరుగుతుంది. సహకరణీకరణ ఉద్యమం ఏంటంటే 1920లో స్టార్ట్ చేస్తాడు గాంధీజీ.
అయితే గాంధీజీ 1915 జనవరి 9వ తారీఖున ఇండియాకు వచ్చిన తర్వాత గాంధీజీ ఫస్ట్ ఫస్ట్ ఏ ఉద్యమం స్టార్ట్ చేస్తారంటే సబర్మతి ఆశ్రమం స్థాపిస్తాడనమాట. అంటే సబర్మతి ఆశ్రమం కాదు, చంపర్ సత్యాగ్రహం స్టార్ట్ చేస్తాడు. గాంధీజీ భారతదేశంలో స్టార్ట్ చేసిన మొట్టమొదటి ఉద్యమం ఏదైనా ఉందంటే చంపర్ సత్యాగ్రహం అన్నమాట. ఈ చంపర్ సత్యాగ్రహం అసలు స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే భారతదేశంలో రైతాంగ ఉద్యమాల కంటే రైతుల గురించి అన్నమాట. ఇది ఈ చంపర్ అనే ప్రాంతం బీహార్లో ఉంది. బీహార్ చంపర్ అనేది ఇది బీహార్లో ఒక ప్రాంతం, బీహార్లో ఉంటుంది అనమాట. ఇది ఇక్కడ ఏంటంటే ఈ చంపర్ ప్రాంతంలో బ్రిటిష్ వారు ఏం చేస్తారంటే బ్రిటిష్ వారు నీలి మందును పండించమని బలవంతంగా రైతుల్ని ఇది చేస్తారన్నమాట, బలవంతంగా సాగు చేయమని చేస్తారు. ఇంకోటి ఏంటంటే తీన్ ఖాతీయా అనే పన్ను విధానం ఉంటుంది బ్రిటిష్ వాళ్ళది. ఈ పద్ధతిని ప్రవేశపెడతారన్నమాట. దానివల్ల ఏం చేస్తాడంటే నష్టపోతున్నారు రైతులని చంపర్ ప్రాంతంలో ఫస్ట్ ఉద్యమం స్టార్ట్ చేస్తాడు గాంధీజీ. తీన్ ఖాతీయా అంటే 3/20 అనమాట, పన్ను శాతం అన్నమాట. అంటే రిజర్వ్డ్ ప్రాంతంలో 3/20 ఈ నల్లమందు పండించడం వల్ల వాళ్ళకి పన్ను అనేది తగ్గిస్తామని అంటారు. దానివల్ల తీన్ ఖాతీ అనే అంటే ఇప్పుడు 20 ఎకరాలు ఉందనుకో, 20 ఎకరాల్లో కంపల్సరీ 17 ఎకరాలు అనేది నీలి మందు పండించాలా, 3 ఎకరాలు మీ సొంత పంట అయినా వేసుకోవచ్చని ఉంటుంది. ఈ రూల్స్ అనమాట తీన్ ఖాతీయ పద్ధతి ప్రకారం. ఇంకోటి ఏంటంటే నీలి మందును బలవంతంగా పండించమనేది ఉంటుంది. దానివల్ల ఈయన ఏం చేస్తాడు, గాంధీజీ వ్యతిరేకతగా చంపర్ ప్రాంతంలో స్టార్ట్ చేస్తాడు. గాంధీజీ మొట్టమొదటి భారతదేశం వచ్చిన తర్వాత స్టార్ట్ చేసిన మొట్టమొదటి ఉద్యమం ఏదైనా ఉందంటే చంపర్ సత్యాగ్రహం. దీనికి పూర్తిగా డీటెయిల్ ఎప్పుడు చెప్పుకుందాం అంటే గాంధీ యుగం ఉంటుంది, అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు దాని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఏంటంటే ఇంట్రడక్షన్ మాత్రమే చెప్తున్నా వాటి గురించి. సరే, నెక్స్ట్ ఏంటంటే ఖైడా సత్యాగ్రహం అనమాట. ఖైడా సత్యాగ్రహం అంటే ఏందనుకుంటారు మీరు? అంటే గొడవలు లేకుండా, మనతో గొడవలు లేకుండా సత్యాగ్రహం అంటే ఏంటంటే నిరాదీక్ష. సత్యాగ్రహం అనగా సత్యాన్ని కట్టుబడి ఉండడం అనమాట. సత్యాన్ని కట్టుబడి ఉండి అంటే కట్టుబడి ఉండడం అంటే ఎలా అంటే నిరాహార దీక్షల్లో కానీ అంటే స్వచ్ఛతంగా ఉండడం అనమాట. దాంట్లో చంపర్ సత్యాగ్రహం ఒకటి వస్తుంది, ఖైదా సత్యాగ్రహం ఈ రెండు వస్తాయి అన్నమాట. దాంట్లో ఖైదా జిల్లా ఇది ఎక్కడ ఉందంటే ఖైడా సత్యాగ్రహం అనేది ఇది ఎక్కడ ఉందంటే గుజరాత్లో ఉంటుంది అన్నమాట. గుజరాత్ అనేది ఖైదా జిల్లాలో ఉంటుంది. దీనికి ఏంటంటే అసలు ఈ స్టార్ట్ చేయడానికి కారణం స్టార్టింగ్లో గుజరాత్లో ఎవరు స్టార్ట్ చేస్తారంటే ఇది మోహన్ మోహన్ లాల్ పాండే అనమాట. ఆయన స్టార్ట్ చేస్తాడు. తర్వాత గాంధీ ఏంటంటే అసలు ఇది కారణం స్టార్ట్ చేయడానికి కారణం అంటే దిగుబడి తక్కువ వస్తే బ్రిటిష్ వారు ఏం చేస్తారంటే దిగుబడి తక్కువ వస్తే దాంట్లో 20%, 25% మనం వసూలు చేయాలి పన్ను అని ఉంటుంది. కానీ ఇక్కడ ఏం చేస్తారంటే సగటు దిగుబడి రాకపోయినా వీళ్ళు ఏం చేస్తారంటే బ్రిటిష్ వాళ్ళు 25% కన్నా ఎక్కువ పన్ను వసూలు చేస్తారు. దానివల్ల ఏం చేస్తాడంటే మోహన్ లాల్ పాండ్యా ఈ ఖైడా సత్యాగ్రహాన్ని స్టార్ట్ చేస్తాడు. దానికి ఈయన ఏం చేస్తాడంటే గాంధీజీ పిలుపుకి ఇస్తాడనమాట. గాంధీజీని రామని పాల్గొనమని, ఈ ఉద్యమంలో పాల్గొనమని, రెవెన్యూ ఎక్కువ అంటే వాళ్ళు పన్ను వసూలు చేసుకుంటూ రెవెన్యూ ఎక్కువ వస్తుంది వాళ్ళకి అని ఈయన మోహన్ లాల్ పాండే చెప్తాడు అనమాట. అందువల్ల దాని ద్వారా ఈయన ఏం చేస్తాడంటే ఖైదా సత్యాగ్రహాన్ని గాంధీజీ కూడా పాల్గొంటాడు అనమాట. ఈ ఎప్పుడు జరిగిందంటే 1918 మార్చి 22 అండ్ జూన్ 16 మధ్యలో జరుగుతుంది అనమాట. దీనికి సపోర్ట్ ఇచ్చిన ఎవరైనా ఉన్నారంటే, ఈ ఉద్యమాన్ని సపోర్ట్ ఇచ్చింది ఎవరైనా ఉన్నారంటే వల్లభాయ్ పటేల్ కూడా సపోర్ట్ ఇస్తారనమాట. తర్వాత ఏంటంటే ఖిలాఫత్ ఉద్యమం అనమాట. ఈ ఖిలాఫత్ ఉద్యమం అనేది ఒక అనే పదవి ఉంటుంది అనమాట. ఆ పదవిని బ్రిటిష్ వారు రద్దు చేస్తారనమాట. రద్దు చేసినప్పుడు దానికి పునర్నిర్మాణించాలని ఉద్యమం చేస్తారన్నమాట. అంటే ముస్లిమ్స్ ప్రజలందరికీ మతాధిపతి ఎవరు అని అంటే ఖలీఫా అనమాట. ఇది ఎక్కడ నివాస స్థలం అంటే టర్కీ. అందుకనే టర్కీలో అంటే ముస్లిమ్స్ వాళ్ళ మత పెద్ద ఎవరంటే ఖిలాఫా. దీనికి రద్దు చేశారన్నమాట బ్రిటిష్ వారు. దీని నివాస స్థలం, ఖలీఫా నివాస స్థలం ఎక్కడంటే టర్కీలో ఉంటుంది. అందుకనే రద్దు చేశారు. దానికి పునరుద్ధరణం చేయాలని స్టార్ట్ చేశారనమాట. ఈ ఉద్యమం, ఖిలాఫత్ ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు. అసలు స్టార్ట్ చేసింది ఎవరు అంటే మహమ్మద్ అలీ అనమాట. మహమ్మద్ అలీ ఏం చేస్తాడంటే ఇది ఈ ఉద్యమానికి నేషనల్ వైజ్ తీసుకెళ్ళాలని గాంధీజీని అంటారు. గాంధీజీ అంటే ఈయన మహమ్మద్ అలీ పిలుపు మేరకు గాంధీజీ ఈ ఉద్యమాన్ని, ఖిలాఫత్ ఉద్యమాన్ని చేపడతారనమాట. దీని బ్రీఫ్ కూడా అప్పుడు తెలుసుకుందాం మనం. ఏంటంటే ఇప్పుడు ఇంట్రొడక్షన్ మాత్రమే తెలుసుకుంటున్నాం. బ్రీఫ్గా కావాలంటే సపరేట్ క్లాస్ చెప్తే కానీ. తర్వాత ఏంటంటే జలియన్వాలా బాగ్ మరణకాండ అనమాట. జలియన్వాలా బాగ్ మరణకాండ ఎప్పుడు జరిగిందంటే 1919 ఏప్రిల్ 13న. ఇది ఎక్కడ జలియన్వాలా బాగ్ అనేది మరణకాండ ఎక్కడ ఉందంటే పంజాబ్ అన్నమాట. పంజాబ్ రాష్ట్రంలో ఉంటుంది. ఈ పంజాబ్ రాష్ట్రంలో ఉంది కాబట్టి జలియన్వాలా బాగ్ మరణకాండం ఎప్పుడు జరిగిందంటే 1919 ఏప్రిల్ 13న అనమాట.
అయితే అసలు మరణకాండం జరగడానికి ఏంటంటే రౌతల చట్టం ఉంటుంది, 1919 రౌతల చట్టం ఉంటుంది, భారత ప్రభుత్వం రౌతల చట్టం ఉంటుంది. దాని వ్యతిరేకంగా ఏం చేస్తారంటే ప్రజలందరూ జలియన్వాలా బాగ్ అనే ప్రాంతంలో ఒక గోడ కట్టింది, అంటే చుట్టూ గోడ, పారి గోడ ఉండదు అనమాట. ఆ గోడ కట్టిన దాంట్లో సమావేశంలో అవుతారు. ఎప్పుడు అంటే ఏప్రిల్ 13వ తారీఖు 1919న సమావేశం అవుతారు. అయితే వీళ్ళని ఈ దాదాపు ఎన్నో లక్షల మంది వస్తారన్నమాట. ఈ ఈ సమావేశానికి వచ్చినప్పుడు సమావేశం జరుగుతుండగా ఏం చేస్తారంటే ఇక్కడ డయర్ ఉంటాడు అనమాట. జనరల్ ఎవరు అంటే ఒక అప్పుడు బ్రిటిష్ సైనిక జనరల్ ఎవరంటే మైఖల్ ఓ డయర్ అనమాట. ఈయన లిప్నెట్ గవర్నర్ ఎవరంటే అక్కడ అంటే పంజాబ్ రెజిమెంట్కి లిప్నెట్ గవర్నర్ ఎవరు చేస్తున్నారంటే రెజిమెంట్ డయర్ అనమాట. అంటే జనరల్ గవర్నర్ అంటే సైనిక జనరల్ గవర్నర్లు ఎవరంటే ఓ డయర్ అనమాట. పంజాబ్కి గవర్నర్ జనరల్ అంటే అక్కడ లెఫ్టినెంట్ గవర్నర్గా పనిచేస్తుంది ఎవరంటే డయర్ అనమాట. ఏం హెచ్చరికలు జారీ చేయకుండా వీళ్ళ మీద కాల్పులు జరిపి దాదాపు 1000 మెంబర్స్ చంపేశారన్నమాట. అంటే 3 బావిలు ఉంటాయి అన్నమాట, పెద్ద పెద్ద బావులు. ప్రాణాలు రక్షించుకోవడం కోసం ఏ హెచ్చరిక లేకుండా వీళ్ళు దాదాపు పోలీసులను చుట్టుముట్టేసి, పోలీసులు అంటే ఈ సమావేశం చుట్టుముట్టేసి ఏంటంటే తూటాలను ఆర్డర్ ఇస్తారనమాట. ఎవరు ఇస్తారంటే డయర్ ఇస్తారనమాట. డయర్ ఇచ్చినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ప్రాణాలు కాపాడుకోవడం కోసం ఆ బావిలో, నీళ్ళు లేని బావిలో దూకుతారనమాట. దాదాపు ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి దాదాపు 1000 మంది చచ్చిపోయారని అంటారు. దాని గురించి కూడా బ్రీఫ్గా వేరే సపరేట్ క్లాస్ మనం క్లాస్ చెప్పుకుందాం. తర్వాత ఏంటంటే సహకార నికరణ ఉద్యమం అనమాట. ఇది ఎప్పుడు జరుగుతుందంటే ఆగస్టు 1న ప్రారంభం అవుతుంది అనమాట. కారణం ఇది ఏంటంటే సహకార నిగ్రహణ ఉద్యమం స్టార్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే రౌతల చట్టంలోనే నిరసన అండ్ ఖిలాఫత్ ఉద్యమం మద్దతుగా అండ్ జలియన్వాలా బాగ్ మరణ కారణంగా ఈ దీనికి అండ్ ఏంటంటే ఈ రౌతల చట్టం ఉంటుంది, 1919 రౌతల చట్టం, దాని వ్యతిరేకంగా సరిదిద్దాలని ఎప్పుడు స్టార్ట్ చేస్తారంటే ఆగస్టు 1న 1920న సహకార నిగ్రహణ ఉద్యమం స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఈ ఉద్యమానికి కార్యక్రమం ఏంటంటే ఈ సహకరణ ఉద్యమంలో కార్యక్రమాలు ఏంటంటే నూళ్ళను ఉడకబెట్టడం, ఖద్దరు వస్త్రాలను ఉత్పత్తి చేయడం అన్నమాట. మన భారతదేశం చెందింది ఏంటంటే ఖద్దరు వస్త్రాలను ఉత్పత్తి చేయడం అండ్ తాగుడు నిర్మూలన అంటే తాగడం మందు ఉంటుందిగా వాళ్ళు తయారు చేస్తారు, దాన్ని తాగుడును కూడా బంద్ చేయడం అండ్ ఖద్దరు వస్త్రాలు ధరించడం అండ్ ఖద్దరు వస్త్రాలను ఉత్పత్తి చేయడం అన్నమాట. అండ్ నూళ్ళను ఉడకబెట్టడం అండ్ నూలును పండించాలనేది. ఇంకోటి ఏంటంటే హిందూ ముస్లిం సంఖ్యతగా రెండు కమాండ్ చేస్తారన్నమాట ఈ ఉద్యమంలో.
ఈ స్టాప్ అవ్వడానికి కారణం, సహాయక నిరాకరణ ఉద్యమం స్టాప్ అవ్వడానికి కారణం ఏంటంటే చౌరీ చౌరా సంఘటన. 1922 ఫిబ్రవరి 5వ తారీఖున చౌరీ చౌరా సంఘటన జరగడం వల్ల దానివల్ల స్టాప్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఎవరు వస్తాడంటే లార్డ్ రీడింగ్ అనమాట. లార్డ్ రీడింగ్ ఎప్పటి నుంచి ఎప్పుడు అంటే 1921 నుంచి 26 మధ్యలో చేస్తారనమాట. అయితే 1921లో సాధారణ బడ్జెట్ నుండి రైల్వే బడ్జెట్ని వేరు చేస్తారన్నమాట. ఏ కమిటీ అంటే జాన్ ముత్తాయ్ కమిటీ వల్ల వేరు చేస్తారన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సాధారణ బడ్జెట్ అండ్ రైల్వే బడ్జెట్ రెండు కమాండ్ అయిపోయింది. నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత కమాండ్ చేశారు. ఇంకోటి ఏంటంటే మొప్లా తిరుగుబాటు జరుగుతుంది. ఎప్పుడు అంటే 1921లో. ఇది ఎక్కడ ఉందంటే కేరళలో ఉంటుంది అనమాట. వీటి ఏంటంటే ఒక మన సపరేట్ క్లాస్ చెప్పుకుందాం, ఎందుకంటే తిరుగుబాట్ల గురించి ఒక సపరేట్ క్లాస్ చెప్తేనే అర్థమవుతుంది. వీళ్ళ దాంట్లో ఏంటంటే మన గుర్తు బ్రీఫ్ ఏంటంటే ఎవరు వయసులో ఉన్నప్పుడు ఈ ఏదైనా ఎగ్జామ్లో అడిగితే ఎట్లా అడుగుతాడంటే ఎవరి మోప్లా తిరుగుబాటు ఏ వయసులో కాలంలో జరిగిన అన్నప్పుడు లార్డ్ రీవింగ్ కాలంలో జరిగిందని మనం తెలుసుకోవడానికి. ఇంకోటి ఏంటంటే చౌరి చౌరా సంఘటన ఫిబ్రవరి 5వ తారీఖు 1922లో జరుగుతుంది. ఈ చౌరి చౌరా సంఘటన వల్లనే ఏంటంటే సహాయ నిరాకరణ ఉద్యమం స్టాప్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే 1925లో ఎంఎన్ రాయ్ భారత కమ్యూనిస్ట్ పార్టీని స్థాపిస్తాడు అనమాట. ఇప్పుడు సిపిఐ సిపిఎం ఉంది కదా, దానికి భారతదేశ కమ్యూనిస్ట్ పార్టీని ఎవరు స్థాపిస్తారంటే ఎంఎన్ రాయ్ స్థాపిస్తాడు. ఇంకోటి ఏంటంటే 1925లో కొంకర్ రైల్వే దోపిడీ జరుగుతుంది అనమాట. ఇవి మన ఏంటంటే రజనీకాంత్లో ఒక పిక్చర్ ఉంటుంది. ఆ పిక్చర్లో ఆయన కలెక్టర్ అనమాట. దాంట్లో దొంగలు చేస్తారు కదా, బొగ్గును దొంగతనం చేయడం కోసం అది చేస్తారు కదా, సేమ్ అలాంటిది కొంకరి రైల్వే దోపిడీ అనమాట. ఇంకోటి ఏంటంటే స్వరాజ్యం పార్టీ స్థాపిస్తారు. ఎప్పుడు అంటే 1922 స్వరాజ్ పార్టీ ఎవరు ఎవరు స్థాపిస్తారు అంటే సిఆర్ దాస్, మోతిలాల్ నెహ్రూ అనమాట. మోతిలాల్ నెహ్రూ ఎవరో కాదు, జవహర్లాల్ నెహ్రూ వాళ్ళ తండ్రి అనమాట. ఇంకోటి ఏంటంటే విశ్వభారతి విశ్వవిద్యాలయం స్థాపన ఎప్పుడు అంటే 1921లో. ఎవరు స్థాపిస్తారంటే రవీంద్రనాథ్ ఠాగూర్ స్థాపిస్తారు. ఇంకోటి ఏంటంటే ఆర్ఎస్ఎస్, అతి ముఖ్యమైనది అంటే ఆర్ఎస్ఎస్ ఏర్పాటు. ఆర్ఎస్ఎస్ అంటే రాష్ట్రీయ స్వయం సేవా సంఘ్ అనమాట. ఎప్పుడు స్థాపిస్తారంటే 1925లో నాగపూర్లో హెగ్డేవార్ స్థాపిస్తారు. వాగ్దేవార్ స్థాపిస్తారు అన్నమాట. ఎప్పుడు అంటే ఆర్ఎస్ఎస్ని స్థాపించింది ఎప్పుడు అంటే 1925 నాగపూర్లో హెగ్డేవార్ రాష్ట్ర స్వయం సేవా సంఘాన్ని స్థాపిస్తారన్నమాట. ఆయన తర్వాత ఎవడు వస్తారంటే లార్డ్ ఇర్విన్ వస్తాడు. ఎప్పటి నుంచి అంటే 1926 నుంచి 1931 మధ్య ఉంటాడు అనమాట. ఈయన కాలంలో ఏంటంటే సైమన్ కమిషన్ అంటారు. స్వదేశీ వాళ్ళు ఎవరు లేనందువల్ల ఈ సైమన్ కమిషనే బహిష్కరిస్తారంటే మన భారతదేశంలో ఎవరు లేరు, దీంట్లో నాయకులు ఎవరు లేనందుకు దానికి బహిష్కరిస్తారు. దాని గురించి సపరేట్ క్లాస్ చెప్పుకోండి. బట్లర్ కమిషన్ వస్తుంది 1927లో బట్లర్ కమిషన్ కూడా వస్తుంది. ఇంకోటి రాయల్ కమిషన్ ఉంటుంది. ఇది రాయల్ కమిషన్ ఏం చేస్తారు 1929 కార్మికుల సమస్యల గురించి ఏర్పాటు చేస్తారనమాట బట్లర్ రాయల్ కమిషన్. ఇంకోటి 1928లో నెహ్రూ నివేదిక ఉంటుంది అన్నట్టు. అప్పుడు మనకి స్వతంత్రం గురించి ఆలోచిస్తారన్నమాట. స్వతంత్రం గురించి మీ అభిప్రాయాలు సైమన్ కమిషన్ వచ్చిన తర్వాత మీ నివేదికలను సమర్పించమని సైమన్ కమిషన్ అన్నప్పుడు నెహ్రూ ఒక నివేదికను తయారు చేస్తాడు. అప్పుడు ఏ ఐఎన్సి సమావేశంలో ఈ నివేదిక ఏ ఐఎన్సి సమావేశంలో అంటే 1928 లక్నో సమావేశంలో, ఐఎన్సి లక్నో సమావేశం అయినప్పుడు ఆ నివేదికను నెహ్రూ నివేదిక అంటారు. మన స్వతంత్రానికి మనకు ఏం కావాలనేది దాని గురించి ఆ నెహ్రూ నివేదికలో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే 1929 దీపావళి ప్రకటన అంటారు, దీపావళి డిక్లరేషన్ అంటారు. దీపావళి డిక్లరేషన్ అంటే ఏం లేదు, లార్డ్ ఇర్విన్ ఏమంటాడంటే సరైన సమయంలో మీకు స్వతంత్రాన్ని కల్పిస్తామని, అంటే ప్రతిపత్యాన్ని కల్పిస్తానని చెప్తాడనమాట. దానికి దీపావళి డిక్లరేషన్ అంటారు. 1929లో లాహోర్ ఐఎన్సీ సమావేశం జరుగుతుంది అనమాట. అప్పుడు ఏం చేస్తారంటే ఆ సమావేశంలో సంపూర్ణ స్వరాజ్ గురించి చర్చిస్తారనమాట. మనకు మన సంపూర్ణ స్వరాజ్ గురించి ఇప్పుడు మనం జనవరి 26 తారీఖు గణతంత్ర రిపబ్లిక్ డే, అదే గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాగా దాని ఇది స్వరాజ్యం సంపూర్ణ స్వరాజ్యమే వల్ల కారణమే ఇప్పుడు జరుగుకునేది. దాని గురించి కూడా తెలుసుకుందాం మన స్పెషల్ క్లాస్ అంటే సపరేట్ క్లాస్లో. దండి ఉప్పు సత్యాగ్రహం కూడా జరుగుతుంది. ఎప్పుడంటే మార్చ్ 12, 1939లో. ఎవరి కాలంలో అంటే లార్డ్ ఇర్విన్. దీని నాయకత్వం ఎవరు వహిస్తారంటే 72 మేళలు నడిచి ఎవరు గాంధీజీ స్టార్ట్ చేస్తారనమాట. దండి అనేది ఉప్పుని తయారు చేసి దీన్ని దండి యాత్ర అంటారు. గాంధీ ఇర్విన్ ఒప్పందం జరుగుతుంది. ఈ ఇర్విన్ గాంధీ ఒప్పందం మార్చి 5న ఎందుకు జరుగుతుందంటే రౌండ్ టేబుల్ సమావేశంలో జరుగుతుంది. ఫస్ట్ రౌండ్ టేబుల్ సమావేశంలో ఐఎన్సీ నుంచి ఎవరు పాల్గొనరు. అందుకనే బ్రిటిష్ వారు ప్రెజర్ పెడతారు. ఆ ప్రెజర్ వల్ల ఏం చేస్తాడంటే గాంధీ ఇర్విన్ మధ్య ఒప్పందం జరుగుతుంది అనమాట. రెండో రౌండ్ టేబుల్ సమావేశంలో మీరు పోవాలని చెప్తారు. అందుకనే ఈ గాంధీ ఇర్విన్ ఒప్పందం అంటారు. ఎప్పుడు జరిగిందంటే 1931 మార్చి 5న. ఫస్ట్ రౌండ్ టేబుల్ సమావేశం 1931లో జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే భగత్ సింగ్, రాజ్ గురు, సుఖదేవులను ఉరి శిక్ష ఎప్పుడు చేస్తారంటే 1931 మార్చి 23న ఉరి శిక్ష వేస్తారనమాట. ఎవరి కాలం ఉన్నప్పుడు అంటే లార్డ్ ఇర్విన్. ఇంకోటి ఏంటంటే రెండో రౌండ్ టేబుల్ సమావేశంలో 1931 సెప్టెంబర్లో జరుగుతుంది అనమాట. తర్వాత లార్డ్ ఇర్విన్ తర్వాత ఎవరు వస్తారంటే లార్డ్ వెల్లింగ్టన్ వస్తారనమాట. వెల్లింగ్టన్ ఎప్పటి నుంచి ఎప్పుడు అంటే 1931 నుంచి 36 మధ్యలో జరుగుతుంది. ఇది కమ్యూనిటీ అవార్డు అనమాట. కమ్యూనికల్ అవార్డు ప్రకటన ఎప్పుడు జరుగుతుందంటే రెండో రౌండ్ టేబుల్ సమావేశంలో చేస్తారన్నమాట. అప్పుడు ఏం చేస్తారంటే ఇది కమ్యూనికల్ అవార్డు ఏంటంటే అణగారిక వర్గాలకు గుర్తించాలని ఉంటుంది ఈ అవార్డులో. దానివల్ల అంటే ఈ అవార్డులో ఏంటంటే సపరేట్ రిజర్వేషన్ కల్పించాలని అణగావారి అంటే ఎస్సీ ఎస్టీ కులాలు అండ్ ఉంటాయిగా అణగారిక కులాలు వాళ్ళకి సపరేట్ రిజర్వేషన్ కల్పించాలని ఉంటుంది. కానీ దానికి గాంధీజీ సెకండ్ రౌండ్ టేబుల్ సమావేశంలో వ్యతిరేకించి గాంధీజీ వచ్చేస్తాడనమాట. అప్పుడు గాంధీజీ ఇండియాకు వచ్చినప్పుడు అక్కడ నుంచి ఏం చేస్తాడంటే బ్రిటిష్ వాళ్ళు ఏం చెప్తారంటే ఆయనకి అరెస్ట్ చేయమని వారెంట్ చేస్తాడు. అందుకని అరెస్ట్ చేసి ఆయనకి పూనావాడ జైల్లో బంధిస్తాడు. 1932లో పూనావాడ జైల్లో అయితే ఎర్రవాడ జైల్లో, పూనాలో ఉన్న ఎర్రవాడ జైల్లో బంధిస్తారు గాంధీజీని అనమాట. అప్పుడు ఏం చేస్తారంటే గాంధీజీ ఈ కమ్యూనల్ అవార్డుని ఒప్పందం గురించి ఏదైనా భయపడే అంబేద్కర్ వచ్చి సర్ది చెప్పేసి సర్ది చెప్తాడు అనమాట. దానికి ఏం చేస్తారంటే గాంధీ అంబేద్కర్ మధ్య జరిగిన ఒప్పందం ఏమైనా ఉందంటే పూనా ఒప్పందం అనమాట. ఎర్రవాడ ఎక్కడ జరిగిందంటే ఎర్రవాడ జైల్లో. ఎప్పుడు జరిగిందో 1932లో. ఇంకోటి మూడో రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది అనమాట. ఎప్పుడు అంటే 1932లో. ఇంకా భారత్ నుండి బర్మా అంటే మయన్మార్ ఉందిగా, మయన్మార్ విడదీశారు. ఎప్పుడు అంటే 1937లో విడదీస్తారు అనమాట. ఒకప్పుడు ఏంటంటే భారతదేశంలో ఉండేది అది, తర్వాత ఒకప్పుడు భారతదేశం అండ్ ఉండేది, దానికి ఏంటంటే బర్మాని వేరు చేస్తారన్నమాట. ఇంకోటి ఏంటంటే భారతీయ ప్రభుత్వ చట్టం ఏర్పాటు అనమాట. ఈ చట్టం ఇంపార్టెంట్ అనమాట. మన రాజ్యాంగ నిర్మాణానికి కారణమైన చట్టం ఏదైనా ఉందంటే భారత ప్రభుత్వం చట్టం అనమాట. ఇంకోటి అఖిల భారత కిసాన్ సభలు జరుగుతాయి అన్నమాట. దీన్ని స్థాపిస్తారు, ఎవరు స్థాపిస్తారంటే ఎంజి రంగా అండ్ సహజానంద సరస్వతి అనమాట. సహజానంద సరస్వతి ఇద్దరు స్థాపిస్తారు. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ స్థాపిస్తారు. దీనికి ఎవరంటే నరేంద్ర దేల్ అండ్ జేపీ నారాయణ, జయప్రకాష్ నారాయణ అనమాట. ఇంకోటి ఏంటంటే మనకి అతి ముఖ్యమైనది అంటే శాసన ఉల్లంఘన ఉద్యమం కూడా జరుగుతుంది. ఎవరి కాలంలో అంటే లార్డ్ ఎల్లింగ్టన్ కాలంలో జరుగుతుంది అనమాట. ఈ ఉద్యమాల గురించి సపరేట్ ఒక జాతీయ ఉద్యమాల కాలం ఉంటుంది, దాని గురించి సపరేట్గా చెప్పుకుందాం మనం. ఇంకోటి ఆయన తర్వాత ఏంటంటే వెల్లింగ్టన్ తర్వాత లార్డ్ లిన్ లిత్గో వస్తాడనమాట. ఎప్పుడు వస్తాడంటే 1936 నుంచి 43 మధ్యలో వస్తాడు. అప్పుడు సాధారణ ఎన్నికలు జరుగుతాయి అనమాట. 1936లో ఈయన కాలంలో లిన్ లిత్గోల కాలంలో సాధారణ ఎన్నికలు జరుగుతాయి అన్నమాట. ఎప్పుడు జరిగింది? 1937లో జరుగుతాయి. ఇక్కడ ఏంటంటే ఈ విన్ ఎవరు అవుతాడంటే కాంగ్రెస్ అనమాట. దాదాపు 273 సీట్లలో మన కాంగ్రెస్ గెలుచుకుంటారు అనమాట. ఇంకా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ ఏర్పాటు చేస్తాడు. ఈ ఏర్పాటు చేసింది ఎవరంటే ఫార్వర్డ్ బ్లాక్ పార్టీని సుభాష్ చంద్రబోస్ అనమాట. సుభాష్ చంద్రబోస్ అనమాట. ఎప్పుడు 1939లో స్టార్ట్ చేస్తాడు అనమాట. అప్పటికే రెండో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అవుతుంది అనమాట. 1939లో రెండో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా 1940లో ముస్లిం లీగ్ లాహోర్ తీర్మానం చేస్తారనమాట. ముస్లిమ్స్ లీగ్ ఏంటంటే మాకు సపరేట్గా పాకిస్తాన్ అంటే ముస్లిమ్స్ మాట్లాడే ప్రాంతాలని మాకు సపరేట్గా ఏర్పాటు చేయాలని లాహోర్ తీర్మానం చేస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే 1940లో వ్యక్తిగత సత్యాగ్రహాన్ని కాంగ్రెస్ చెప్తుంది అనమాట. అందరు వ్యక్తిగత సత్యాగ్రహం చేయమని 1940లో కాంగ్రెస్గా చెప్తుంది అనమాట. దీన్ని గాంధీజీ కూడా పిలుపు ఇస్తాడు అనమాట. ఇంకోటి ఏంటంటే 1942లో ఆగస్టు 8న క్విట్ ఇండియా తీర్మానం జరుగుతుంది, క్విట్ ఇండియా ఉద్యమం జరగాలని. 1942లో ఇంకో క్రిప్ రాయబారం వస్తుంది. క్రిప్ రాయబారం ఏంటంటే సద్దిమణంగం అంటే రెండో ప్రపంచ యుద్ధం అయిపోయిన తర్వాత మీకు స్వతంత్రం కల్పిస్తాం, దానికి మాకు మద్దతు, రెండో ప్రపంచ యుద్ధానికి మద్దతు ఇవ్వమని క్రిప్ అనే వ్యక్తిని సద్దిమణంగం చెప్పమని క్రిప్ రాయబారాన్ని ఇండియాకు పంపిస్తారన్నమాట బ్రిటిష్ వారు.
అందుకని ఈ వీళ్ళు మన రాజ్యాంగం ఎలా నిర్మించుకోవాలా అని దాని గురించి చర్చించడం కోసం క్రిప్ రాయబారాన్ని పంపిస్తారు అనమాట. 1940లో ఇంగ్లాండ్ ప్రధానిగా ఎవరు ఎన్నికలు అవుతాడంటే విన్స్టన్ చర్చిల్ ఎన్నికలు అవుతాడనమాట. 1940లో ఎన్నికలు జరుగుతాయి. అప్పుడు ఏం చేస్తారంటే ఎవరు ప్రధానిగా అవుతాడంటే విన్స్టన్ చర్చిల్ అవుతాడు అనమాట. విన్స్టన్ చర్చిల్ అవుతాడు. ఇంకోటి ఏంటంటే 1944లో కరాచీ సమావేశం జరుగుతుంది. ఈ కరాచీ సమావేశంలో ముస్లిమ్స్ లీగ్ ఏమని చెప్తారంటే విభజించండి అండ్ వెళ్ళిపోండి, మమ్మల్ని విభజించి వెళ్ళిపోండి అనమాట. అంటే విడదీసి వెళ్ళిపోండి అని ముస్లిమ్స్ లీగ్ అంటది, ముస్లిమ్స్ లీగ్ పార్టీ అనమాట. ముస్లిం లీగ్ పార్టీ ఎప్పుడు ఢాకా కేంద్రంగా 1905లో ఏర్పాటు చేస్తారు. ఇంకోటి ఏంటంటే తర్వాత ఎవరు వస్తారంటే లిన్లిత్గో తర్వాత లార్డ్ వెవెల్ వస్తాడు. లార్డ్ వెవెల్ వచ్చి ఏం చేస్తాడంటే అట్లీ ప్రకటన చేస్తాడు అనమాట. అట్లీ ప్రకటన ఎప్పుడు జరుగుతుందంటే 1947 ఫిబ్రవరి 20న జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ప్రత్యక్ష చర్య దినం అంటే, ప్రత్యక్ష చర్య అంటే పాకిస్తాన్ పాకిస్తాన్గా విడదీయడం అంటే ముస్లిమ్స్ లీగ్ చేస్తుంది అనమాట. దాడులను ఆపడం కోసం మాకు మా ప్రత్యక్ష చర్య, మాకు మా పాకిస్తాన్ కావాలని ముస్లిమ్స్ మాట్లాడే వాళ్ళు మాకు సపరేట్ ఇది కావాలని ప్రత్యక్ష దినంగా వాళ్ళు చేసుకుంటారు అన్నమాట. అయితే 1946లో నెహ్రూ అధ్యక్షతన తాత్కాలిక ప్రభుత్వం కూడా ఏర్పాటు చేస్తారు. ఎప్పుడు అంటే 1946లో తాత్కాలిక ప్రభుత్వం. ఇంకోటి లాస్ట్ అండ్ చిట్ట చివరి బ్రిటిష్ గవర్నర్ ఎవరైనా భారతదేశంలో ఉన్నారంటే లార్డ్ మౌంట్ బాటన్ అన్నమాట. ఎప్పటి నుంచి? 1947 నుంచి 48 మధ్యలో భారతదేశంలో చిట్ట చివరి బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఈయన అనమాట. ఇంకోటి ఏంటంటే స్వతంత్ర భారతదేశంలో ఫస్ట్ గవర్నర్ జనరల్ కూడా ఈయన. స్వతంత్ర భారత్లో అంటే మనకి ఆల్రెడీ ప్రత్యక్ష చర్య దినం తర్వాత 1947 ఆగస్టు 14న వాళ్ళు తీసుకుంటారు. 15న మనం స్వతంత్రం పొందుతాంగా. పొందిన తర్వాత 1946లో ప్రత్యక్ష తాత్కాలిక ప్రభుత్వంగా జవహర్లాల్ నెహ్రూ ఎన్నిక అయిన తర్వాత లార్డ్ మౌంట్ బాటన్ ఉంటాడుగా. మన లార్డ్ మౌంట్ బాటన్ ఈయనకి ఏంటంటే చిట్ట చివరి బ్రిటిష్ గవర్నర్ జనరల్ అవుతాడు. ఇంకోటి ఏంటంటే స్వతంత్ర భారతదేశం ఫస్ట్ గవర్నర్ జనరల్ ఈయన అవుతాడు అండి. ఈయన ఏంటంటే మౌంట్ బాటన్ ప్రణాళిక కూడా రచిస్తాడు. ఏంటంటే ఇండియా అండ్ పాకిస్తాన్ రెండు కమాండ్ చేయాలని దీంట్లో పేర్కొంటుంది అనమాట. దీని గురించి మనం కూడా స్పెషల్ క్లాస్ మనం చెప్పుకుందాం. సపరేట్ క్లాస్ చెప్పుకునేటప్పుడు దాని గురించి పూర్తిగా వివరణలు తెలుసుకుందాం. తర్వాత ఏం చేస్తుంది అంటే ఇంకోటి ఈయన తర్వాత మనం ఇండియా నుంచి ఎవరైనా గవర్నర్ జనరల్ చేసిందంటే ఈయన సి రాఘవాచార్య చక్రవర్తుల రాజగోపాలాచారి. ఈయన ఇండియా నుంచి మొట్టమొదటి మరియు చిట్ట చివరి భారతీయ గవర్నర్ జనరల్ ఎవరంటే ఈయన. అండ్ స్వతంత్ర భారతదేశంలో ఫస్ట్ గవర్నర్ జనరల్ ఎవరంటే మౌంట్ బాటన్. అండ్ బ్రిటిష్ వాళ్ళలో చిట్ట చివరి వైస్రాయ్ గవర్నర్ జనరల్ ఎవరంటే మౌంట్ బాటన్. భారతదేశం నుంచి మొట్టమొదటికి ఎన్నికైన అండ్ చిట్ట చివరి గవర్నర్ జనరల్ ఎవరంటే చక్రవర్తుల రాజగోపాలాచారి అనమాట. సి రాజగోపాలాచారి అంటారు.